మీరు ఏ పథకాలు పెట్టినారో అన్నీ ఇంకా వచ్చేటివేమో తెలీదు.
హ్మ్.
కొరవన్నీ ఏం బాగానే ఉంది.
హ్మ్. కాదు. ఇప్పుడు ఈయన పథకాలు పెట్టాడు చంద్రబాబు గారు. మీకు పింఛన్ ఒకటే వస్తుంది కదా! మరి మిగతావి వస్తాయనిపిస్తుందా? రావనిపిస్తుందా?
మాకు ఏమనిపిస్తుంది, ఈయన అన్నీ చూసుకొని వదులుతాడని అంటున్నారా?
హ్మ్.
వస్తాయి అని అంటున్నారు, కానీ ఏమో తెలియదు.
హ్మ్. ముందు? ముందున్న గవర్నమెంట్ జగన్ గారు ఉండేటప్పుడు ఎట్లుంది?
ఆయన చెప్పిన పథకాలన్నీ చేశాడు.
హ్మ్.
మనం ఎట్టా అబద్ధం చెప్పగలం చెప్పు.
అదే మీకొచ్చినాయా?
వచ్చాయి.
అప్పుడు బావుందా? ఇప్పుడు బావుందా?
ఇప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది అంటే ఈయన అన్నీ సర్దుకోవాలి కదా.
హ్మ్. సో, కొంచెం టైం పట్టిద్ది.
టైం పడుతుంది.
హ్మ్.
మనం గబక్కన అది బాగుండింది ఇది బాగాలేదని మనం చెప్పలేమే, చెప్పకూడదట, తప్పు అది.
హ్మ్. ఈయనకు గూడా టైం ఇయ్యాలంటారు. ఆ!
అది తప్పు కదా.
హ్మ్. ఈయనకి కొంచెం టైం ఇచ్చి ఎట్లా చేస్తున్నారో చూద్దామంటారు.
టైం అది అది
ఓకే. 4000 చేశాడు పింఛను.
చేశాడు, కరెక్ట్గానే ఇస్తున్నాడు.
మరి గ్యాస్ సిలిండర్‌లు గూడా ఓన్లీ దీపం పథకం ఉన్నోళ్ళకి, తెల్ల రేషన్ కార్డు వరకే అంటున్నాడు గదా! అప్పుడు అందరికి ఇత్తా అన్నాడు గదా! మరి.
అదే ఇప్పుడు ఏది మనకు తెలియలేదు కదా.
హ్మ్.
అన్నీ బుక్ చేసుకోండి అంటే ఎవరికి రాలేదు ఎవరికి వస్తుంది అనేది అర్థం కాదు.
హ్మ్.
అన్నీ కరెక్ట్గా ఉండాలని రాత్రి కూడా చెప్పాడు.
హ్మ్.
Aadhaar card, ration card, bank ఇది మొత్తం ఉన్న వాళ్ళకి కరెక్ట్గా వస్తాయని చెప్తున్నాడు.
హ్మ్.
అంతవరకైనా ఆయన నాకు తెలిసిందే.
సరే.
ఈయన ఏం చెప్పినటువన్నీ చేస్తే మంచిదే.
హ్మ్.